Telangana ఎన్నికల ఫలితాలపై lagadapati జోస్యం చెప్పారు. స్వతంత్ర అభ్యర్థుల హవా ఉంటుందని బాంబు పేల్చారు రాజగోపాల్ రెడ్డి. ఇద్దరు అభ్యర్థుల పేర్లను కూడా వెల్లడించారు. వీరు గెలవబోతున్నారని కూడా ప్రకటించారు. ఇప్పుడు ఈ అంశం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశం అవుతుంది, దుమారం కూడా అవుతుంది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ఫ్రీ టికెట్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
lagadapati rajagopal తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఎన్నికలు వచ్చాయంటే lagadapati survey వివరాల కోసం తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు జరుగుతుండటంతో అందరూ రాజగోపాల్ సర్వేలో ఏం చెప్పబోతున్నారా అంటూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతగా ఉత్కంఠగా మారిన ఎన్నికలపై lagadapati తాజాగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన తన అభిప్రాయాలని వెల్లడించారు నిర్మోహమాటంగా. తెలంగాణ ఎన్నికల్లో ప్రజలు ప్రధాన పార్టీల అభ్యర్థుల్ని తిరస్కరిస్తారంటున్నారు lagadapati. పార్టీల ప్రలోభాలకు లొంగకుండా స్వతంత్ర అభ్యర్థుల వైపు మొగ్గు చూపుతారని జోస్యం చెప్పారు. రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది నుంచి పది మంది వరకు ఇండిపెండెంట్ అభ్యర్థులు విజయం సాధించనున్నారని చెబుతున్నారు ఆయన. మహబూబ్నగర్ జిల్లా నారాయణపేటలో శివకుమార్, ఆదిలాబాద్ జిల్లాలోని బోధ్లో అనిల్ జావేద్ గెలవబోతున్నట్లు వారి పేర్లతో సహా చెప్పేశారు. రోజుకు ఇద్దరు చొప్పున గెలిచే స్వతంత్ర అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తానని కూడా ప్రకటించారు lagadapati rajagopal. తనకు పార్టీలు రాజకీయాలతో సంబంధం లేదన్నారు lagadapati. తెలంగాణ ఫలితాలపై తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఆసక్తిగా ఉన్నారని డిసెంబర్ ఏడున సాయంత్రం పూర్తి ఫలితాలు ప్రకటిస్తానన్నారు. స్వతంత్ర అభ్యర్థులు గెలుస్తారని రాజగోపాల్ బాంబు పేల్చడం ఇప్పుడు ఆసక్తిగా మారింది. రాజగోపాల్ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారా? అయితే ఎస్ అని, కాకుంటే నో అని కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.